చిన్ని సీరియల్ ఎంత పెద్ద సూపర్ డూపర్ హిట్ సీరియలో మనందరికీ తెలిసిందే. అయితే దానిలో కావ్య కావేరిగా నటిస్తుంది. ఇక ఈ చిన్న పాప చిన్ని ఎంత అద్భుతంగా నటిస్తుందో మనం మాటల్లో చెప్పక్కర్లేదు. అయితే ఇక వీళ్ళిద్దరు కాంబినేషన్తో సీరియల్ అయితే బంపర్ హిట్ అయిపోయింది. ఇక ఇప్పుడు నిఖిల్ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చిన్ని సీరియల్లోకి వెళ్ళబోతున్నాడు. మరి పక్కా ప్రూఫ్ ఉంటే కానీ మనం నమ్మము అనుకుంటే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో ప్రూఫ్. అదేంటి అంటే తాజాగా ఆ, చిన్ని సీరియల్ నటీమణులందరూ కూడా ఒక ఫోటోషూట్ తీసుకోవడం జరిగిందనమాట. అయితే దానిలో నిఖిల్ కూడా ఉండడం జరిగింది. అయితే నిఖిల్తో పాటుగా కావ్య కూడా నటిస్తుంది. ప్రస్తుతం ఈ సీరియల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఏ- ఏంటంటే కావేరికి భర్త బాలరాజు. ఇప్పుడు కొత్తగా కావేరి వేరే రూపంలో ఉష, అలాగే పీటీ టీచర్ రూపంలో వచ్చిందనమాట. అయితే తనకి జోడీగా నిఖిల్ ఒక మాస్ క్యారెక్టర్లో రాబోతున్నాడు. అతని క్యారెక్టర్ ఎంట్రీ అదిరిపోయి దద్దరిల్లిపోయేటట్టు ఉంటుంది. అయితే ఇక చిన్ని సీరియల్లోకి నిఖిల్ ఎంట్రీ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని తెలుస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా.